పందామంటే ఇల్లు లేదు, గుడిసె తప్ప ఏమీ లేదయ్యో, నేనేమి చేదు. ఇగో అరవై ఏళ్ళకి వచ్చినాను ఇంకా ఏమి దిక్కు లేదు. అరవై ఏళ్ళకి వచ్చినాను ఇంకా ఏమీ దిక్కు లేదు. రెక్కలు మొత్తం ఇగో రెక్కలన్నీ కుంటు కుంటైనా కానీ చేసుకుంటా ఉన్నా, ఏం పొట్టలు ఇంతలేదు. ఇగో కైకిలు వచ్చినా గొర్రకాడికి వచ్చినా వాంచ రేవరెడ్డి సారు, నువ్వైనా ముఖ్యమంత్రి అయినావు. ఇగో మేము కురుమల్లం, మాకు ఏమీ లేదు, గరీబ్ గాన్ని ఇంత ముసలిది నేను నా కాలు కుంటైంది. ఈ గొర్రెతోటి వస్తున్నా, ఈ గొర్రె రోజు ఐదు ఇగో గిట్ట వలన పిలిచినాడు సాలరు అయ్యలు గొర్రెకాడికి పోతున్నా. ఇక నేను ఎట్లా బతకాలి? ముసలిది ఇగో కాలు కుంటి ఉన్నది. ఇగో మెల్లగా మెల్లగా వచ్చిన ఇవాళ ఐదు వందల రూపాయలు ఇస్తామంటే ఆయన ఆ మళ్ళీ ఆయన కడుపు చల్లకుండా ఇగో ఐదు వందల రూపాయలు ఇవాళ పొట్టగలుగుతుంది. నేను మందు దాగా పైసలు లేక ఓ కళ్ళు తాగుదామంటే ఉత్తమంతా ఐదు ఐదు రూపాయలట పది రూపాయలట కళ్ళుకు. ఏం చేయాలి? అది అయినా కాళ్ళు కుంటే నడవత్తలేదు. బాంచని కాలు మొక్తా రేవరేత్ సారు జర నువ్వన్నా మా మీద జర దయచూడు జర. ఈయోడల్లా కేసీఆర్ ఉండే ఏం పట్టించుకోలే, నీ జర పేరు పెద్దగా పోతుంది సారు. సారు రేవంత్ రెడ్డి సారు జర నీ కాలు మొక్తా, ఇగో ముసలోని ఈ దండం పెడతా, ఇగో గుర్తు నడవత్తలేదు. కైకిలు వచ్చినా ఓ పటేలు పిలిచిండు, ఇక ఆయన గొర్రెకాడికి వచ్చినా బాంచని నీ కాలు మొక్తా. ఓ గొర్రె పోతున్నాయి, ఎగబడుతున్నాయి, అవి పోతున్నాయి, ఇవి పోతున్నాయి. ఏం చేయాలి? నా ముసలిదాన్ని ఎట్లా నడపాలి, నేను ఎట్లా బతకాలి? ఇక ఏమీ లేదు. ఓ అర్ధ బీగడు భూమి ఉన్నది, ఇక ఏం లేదు. గుడిసె ఇల్లు మొగన ఊలిపోయింది, పాతిల్లు, మా తాతలు కట్టిన ఇల్లు. నేను దేశమైన ఓ ఏడాది రెండేళ్ళు ఆడ కాలు నాడ రాకపోతే ఆయన ఆ కంపెనీ వాళ్ళు ఆయన కొట్టిర్రు. ఏం చేయాలి? కాలు మొక్కుతా ఇగో గిట్ల బతున్నాయి. ఇక గిడ ఇక దొరికినాడు కైకిలు పోతున్నా, దొరకనాడు ఇక ఇంటనేమో అంటున్నా. ఏమీ లేదు నాకు, ఏమీ లేదు. ఎట్లా చేయాలి నేను, ఎట్లా బతకాలి? ఇంత మందు తీసుకొని నన్ను తాగి చచ్చిపోయింది న్యాయం అనిపిస్తున్నది. నా బతుకు అంత అవస్థ ఉన్నది, అంత అవస్థ ఉన్నది. నేనేం చేయాలి?